ఇరవై ఎనిమిది సెంట్లు, ఎనభై ఏడులో ఇరవై ఎనిమిది సెంట్లు మొత్తం కలిపి రెండు ఎకరాల నలభై రెండు పన్నెండు ఎకరాల నలభై రెండు సెంట్లతో ఈ యొక్క లేఅవుట్ వేసి నూట ముప్పై ఏడు ప్లాట్లు పెట్టి ఆయన ఆయన తండ్రి గారు అందరికీ సేల్ చేసినటువంటి షెడ్యూల్ అండి. ఈ షెడ్యూల్లో మొదట పైన ఉన్నటువంటి సర్వే నెంబరు ఎనభై ఏడు బార్ ఏలో ఇరవై ఎనిమిది సెంట్లు బాగా కనబడతా ఉంది. దీన్ని ఏం చేశాడంటే నూట ముప్పై ఏడు మందికి అమ్మి మరి ఆయనకి ఆకలి సరిపోక మరి అదే షెడ్యూల్ని అదే షెడ్యూల్లో ఉన్నటువంటి మళ్ళా అదే భూమిని మళ్ళా గౌరవ శాసనసభ్యురాలు, గౌరవ పార్లమెంటు సభ్యులు వాళ్ళు ఇటీవల ఏదో రాజుపాలెం సెంటర్లో ఒక ఆఫీస్ కట్టాలని పీపీఆర్ మైనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కొంటే వాళ్ళకి సేమ్ ఇదే ఇదే ఇరవై ఎనిమిది సెంట్లు అమ్మేయండి. మళ్ళా ఇదే ఇరవై ఎనిమిది సెంట్లు, ఇదే సర్వే నెంబరు, ఇదే విస్తీర్ణం మళ్ళీ వీళ్ళకి అమ్మి చీటింగ్ చేసినాడు. ఇటువంటి చీటింగ్ చేసినటువంటి ఇంటర్నేషనల్ దొంగీడు వీడు. ఈ యొక్క ఆస్తులు చూసుకుంటే ఇప్పుడు అమ్ముకుంటే దరిదాపు ఒక ఇరవై బైకులు దొరికితేనే మనం అంతర్రాష్ట్రం దొంగ దొంగ దొరికినట్టు మన ఎస్పీ గారు వాళ్ళంతా మీటింగ్ పెడతాడు. వీడు రెండు వేల బైకులు దొరికినటువంటి వ్యక్తి వీడిని కానీ అరెస్ట్ చేస్తే, వీడిని ఇప్పుడే తక్షణం అరెస్ట్ చేస్తే వీడి దగ్గర దరిదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఈ మధ్య ఈ విధంగా చేసినట్టు సంపాదించిన డబ్బు ఉంది. వీడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదు, జిఎస్టీ కట్టడం లేదు, ఎవరికి ఒక రూపాయి ఎగ్గొట్టు ఎగ్గొట్టు ఎగ్గొడుతూ సాక్షాత్తు శాసనసభ్యురాలని అదే ఎంపీనే వీడు మాయ మాయం చేసి అబద్ధాలు చెప్పి ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసి గారు ఒకటి నూట ముప్పై ఏడు మంది అన్న సవరించుకొని క్యాన్సిల్ చేసుకోవాలి రిజిస్ట్రేషను, లేదా మేడం గారిని క్యాన్సిల్ చేసుకొని వాడు లోపల నుంచి వాడి దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితి. గారు మనం ఆమె యూఎస్లో ఉన్న కారణంగా మళ్ళా కూడా వచ్చేసి పక్క రోజు వాళ్ళ దానికి ఏదైతే నేను పెట్టిన ప్రెస్ మీట్కి వాళ్ళు కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాది జమీందారుల వంశం, మేము సినిమాలు తీసుకొని గుర్రాలాడి దెబ్బతిన్నాం, మేము ఈ ఆశలను అమ్ముకునేటువంటి మాకు వెసులుబాటు ఉందని చెప్పి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. మరి అది గౌరవ శాసనసభ్యులు గారికి మళ్ళీ ఈరోజు గుర్తు చేస్తూ, అమ్మ ఆ రోజు మీరు లేరు, ఈ యొక్క నార్త్ రాజుపాలెంలో పద్నాలుగు ఎకరాల తొంభై రెండు సెంట్లు శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆస్తుల తల్లి, వీటిని పరిరక్షించండి. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్గా ఉన్నారు కాబట్టి ఈ దేవస్థానం ఆస్తులు పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది కాబట్టి, ఇది కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాబట్టి తప్పకుండా ఏదైతే అన్యాక్రాంతానికి గురైనటువంటి పద్నాలుగు ఎకరాల తొంభై రెండు సెంట్లను యథేచ్ఛగా మా ఏదైతే ఖాళీ చేయడానికి శ్రీకాంత్ వాళ్ళ దగ్గర నుంచి ఆ యొక్క పొలాలకు విముక్తి కల్పించి వెంకటేశ్వర స్వామి దేవస్థానం పేరున నమోదు చేయాలని గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, మన జిల్లా మంత్రివర్యులు కూడా ఆయనే కాబట్టి గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారు విన్నవించిన వాడేం చేసినాడంటే రాజుపాలెంలో ఒక లేఅవుట్ వేసినాడు. ఈ లేఅవుట్ని సమగ్ర విచారణ జరపాలి. ఇటీవల కాలంలో ఈ లేఅవుట్ గురించి నుడా సంబంధించిన బీసీ గారు సూర్యతేజ గారు ఒక లెటర్ కూడా పంపించాడు, దీనికి సంబంధించినటువంటి వివరాలు పంపమని. ఆ నోటీసు కూడా ఇచ్చున్నాం ఆయనకి. దానికి సంబంధించినటువంటి సరైనటువంటి అక్కడ ఆ లేఅవుట్ సరిగా లేదు. లేఅవుట్ సరిగా లేనప్పుడు దీన్ని ఈఓపిఆర్డి దీన్ని ఎంక్వైరీ చేసి ఎంపీడీఓ గారు అయితేనేమి అదే ఒక సబ్ రిజిస్ట్రార్ కూడా సబ్ రిజిస్ట్రార్ కూడా ఈ రిజిస్ట్రేషన్ జరగకుండా చూడండి, అన్నీ కరెక్ట్గా ఉండేదాన్ని నాకు నివేదిక పంపించండి. పోలీసు వారికి కూడా ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. దీని మీద కూడా మా సెక్రటరీ గారు కూడా ఈ యొక్క గ్రామ సర్పంచ్ సారీ గ్రామ సెక్రటరీ గారు కూడా ఆయనకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయన.